Hi hello welcome to my channel. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి అయ్యప్ప స్వామి భజన అనమాట. టూ మంత్స్ బ్యాక్ జరిగింది. సో అప్పుడు నేను మా అమ్మ అయితే వెళ్ళాము. అయ్యప్ప స్వామి భజన అంటేనే ఒక రేంజ్లో జరుగుతుంది కదా. ఈ భజన కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి.
అవతారమూర్తి నీవేనమ్మా, జగమున వేలే మా జగదంబ జాలి చూపి మా పూజలందుకోవే. పూజలు తెచ్చామమ్మ గాజులు పసుపు కుంకుమ చీరలు తెచ్చినాము తల్లి. కంచిలోన కామాక్షి నీవే, మధురలోన మీనాక్షి నీవే, కంచిలోన కామాక్షి నీవే, మధురలోన మీనాక్షి నీవే, కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే. శరణమప్ప, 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 శరణవాస, శరణవాస, మోహిని బాల, మోహిని రూప, స్వామి అయ్యప్ప, అయ్యప్ప, శరణమప్ప, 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 శరణవాస, శరణవాస, మోహిని బాల, మోహిని రూప, శరణవాస, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియప్ప, శరణమప్ప, వందమప్ప, వరమప్ప, కనకమప్ప, శ్రీనివాస, కనకవాస, మోహిని బాల, మోహిని రూప, సిద్ధమస, వెంకటవాస, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, మాలలు వేసి వస్తున్నాము. దీక్షను కూడి, దీక్షను కూడి, కొండల్లోన, కొండల్లోన, రాళ్ళలోన, ముళ్ళలోన, లోవల్లోన, కాలినడకన, కాలినడకన వస్తున్నాము. స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప, శరణమప్ప, వందమప్ప, వరమప్ప, వనకమప్ప, జన్మని వాస, కాగన వాస, మోహిని బాల, మోహన రూప, చిదంబరదాస, మాలలు వేసి వస్తున్నాము. దీక్షలు పోని, దీక్షలు పోని, దీక్షలు పోని, కొండల్లోన, గోడల్లోన, రాళ్ళలోన, ముళ్ళలోన, లోవల్లోన, కాలినడకన, కాలినడకన.
వస్తున్నాము వస్తున్నాము కొండల్లోన, గోడల్లోన, రాళ్ళల్లోన, ముళ్ళల్లోన, కాలినడకన వస్తున్నాము వస్తున్నాము వస్తున్నాము.
చూశారు కదా భజన ఎలా జరిగిందో. నాకైతే చాలా ఇష్టం అండి అయ్యప్ప స్వామి భజన అన్న ఇట్లా పూజలు చేస్తూ ఉంటారు వెళ్ళాలి అనేసి. నాకు ఫస్ట్ టైం అలా కుదిరింది. సో బయట ఇంట్లో జరుపుకునే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు తెలిసి మీకు కూడా ఈ భజన నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. ఓం స్వామియే శరణం అయ్యప్ప. Bye bye.